అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్ బకాయిలు పన్నెండు పీఆర్సీపై కీలక ఆదేశాలు, కీలక నిర్ణయం దిశగా ప్రభుత్వం అయితే అడుగులు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఉద్యోగుల సమస్యలపై దృష్టి సారించండి అని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరిన ఏపీ ఎన్జీఓ నేతలు అని చెప్పేసి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఉద్యోగుల సమస్యల పరిష్కారంపై దృష్టి సారించాలని ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు శివారెడ్డి విద్యాసాగర్ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. అయితే పీఆర్సీ కమిషనర్ను తక్షణమే నియమించాలి, పెండింగ్లో ఉన్నటువంటి డిఏలను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశం గాంధీనగర్లోని ఎన్జీఓ హోంలో మంగళవారం జరిగింది. ఈ సందర్భంగా సంఘం నాయకులు శివారెడ్డి విద్యాసాగర్ విద్యాసాగర్ గారు మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వ ఉద్యోగుల పని ఒత్తిడి తగ్గించేందుకు చర్యలు తీసుకోవాలని, గురుకుల పాఠశాల ప్రైవేట్ రంగ ఉద్యోగుల పదవీ విరమణ వయసు అరవై రెండేళ్లుగా పెంచాలని కోరారు. ఇక ఉద్యోగులకు సంబంధించి పద్నాలుగు డిమాండ్లతో వినతి పత్రాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చామన్నారు. ఈ డిమాండ్లపై ఈ నెల పంతొమ్మిదవ తేదీన సీఎస్తో చర్చించామన్నారు. సో దీనిపై రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఆరు వేల మూడు వందల కోట్ల బకాయిలను చెల్లించిందని ఇందుకు సీఎం కృతజ్ఞతలు తెలిపారు. సీఎంకి కృతజ్ఞతలు తెలిపారు. ఇక కూటమి ప్రభుత్వం త్వరలో కూటమి ప్రభుత్వంలో ఉద్యోగులు స్వేచ్ఛగా ఉన్నారని తెలపడం జరిగింది. ఇక ఏపీజేఏసీ ప్రభుత్వానికి ఇచ్చిన పద్నాలుగు డిమాండ్లను కూడా పరిష్కరించాలని డిమాండ్లు చేశారు. ఇక రాష్ట్ర కార్యవర్గ కార్యనిర్వాహక కార్యదర్శి కె జగదీశ్వరరావు తదితరులైతే ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన updates. For more updates subscribe to our channel. Thank you.